నమస్తే, Mood Of Andhra కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కెకె స‌ర్వే ఫలితాలు సంచలనం రేకెత్తించాయి. కూటమికి నూట అరవైకి పైగా సీట్లు వస్తాయని చెప్పిన ఏకైక సర్వే సంస్థ కేకే మాత్రమే. అందుకే Haryana ఎన్నికలపై ఆ సర్వే సంస్థ ఫలితాలు కూడా చాలా ఆసక్తి కలిగించాయి. Haryana ఎన్నికల్లో బీజేపీకి కేవలం ఐదు సీట్లు మాత్రమే వస్తాయని ఇదే కెకె స‌ర్వే సంస్థ ఇంతకుముందు ప్రకటించింది. కానీ ఫలితాలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఉదయం ఫస్ట్ ట్రెండ్లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ లీడ్లో కనిపించింది. తాజాగా మళ్ళీ బీజేపీ లీడ్లోకి వచ్చింది. గత పదేళ్లుగా బీజేపీ Haryana లో అధికారంలో ఉంది. అందుకే ఈసారి బీజేపీ గాలికి కూడా నిలబడతా అని చెప్పి కెకె స‌ర్వే సంస్థ ప్రకటించింది. తాజా ఫలితాలు అట్లాగే కెకె స‌ర్వే ఫలితాలు వీటిపై పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం రెడ్డి గారు, ఎట్లా చూడాలా, ఎందుకు కెకె స‌ర్వే సంస్థ ఫలితాలు ఏమాత్రము ఈ పో సరిపోలడం లేదు?
అంటే రాను రాను సర్వే సంస్థల పరిస్థితి క్రిటికల్గా మారుతూ ఉంది. అంటే ఇంతకుముందు సర్వే సంస్థల యొక్క పనితీరుకు ఇప్పుడున్న పనితీరుకు తేడా వస్తూ ఉంది. అంటే సర్వే సంస్థల యొక్క సర్వేలు ఎక్కువ అయ్యేసరికి అంచనాలు కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంతకుముందు సర్వే బాగా చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు కేకే సర్వే కావచ్చు, ఆరా మస్తాన్ గారు కావచ్చు, ఎవరైనా సరే ఏ సర్వే చేసినా ఎన్నికల ఫలితాలు, ఎన్నికల రిజల్ట్స్కి వచ్చే ముందు ఓట్ ఎలక్షన్ ఓటింగ్ జరిగిన తర్వాత ఏమి అబద్ధాలు చెప్పరు. వాళ్ళు వచ్చిన అంచనానే చెప్తారు. అబద్ధాలు చెప్పడం వల్ల వచ్చిన లాభమే లేదు. ఎలక్షన్ ముందు అయితే ఏదో మ్యానిపులేట్ నాలుగు ఓట్లు ప్రభావితం ఉండొచ్చు, క్రెడిబిలిటీ దెబ్బతింటుంది.
అవునా, వాళ్ళ అంతే కదా, వాళ్ళ క్రెడిబిలిటీని పోగొట్టుకొని వ్యాపారాన్ని నష్టపోతారు కదా.
పోగొట్టుకున్నా ఎలక్షన్ ముందు పోగొట్టుకుంటే ఆదాయం వస్తుంది. అంటే వాడు ఏదైనా ఒక పార్టీ మాకు అనుకూలంగా చెప్తేనే.
అవునా,
ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఏమి అబద్ధాలు చెప్పరు. కేకే కావచ్చు, మస్తాన్ గారు కావచ్చు, ఇతరులు కూడా కావచ్చు.
చెప్పరు చెప్పరు.
కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తూ ఉందంటే ప్రజల పల్సు అర్థం చేసుకోవడం సాధ్యం కావట్లేదు. అంటే ఈ సర్వేలు ప్రతి ఇప్పుడు ఎవరు ప్రజలు కూడా వాళ్ళ మనోభావాల్ని వ్యక్తీకరించడానికి ఇష్టపడట్లేదు. వీలైనంత వరకు సర్వే మనల్ని అడుగుతారు. ఇప్పుడు జనరల్గా నేను ఒక సందర్భంలో వస్తుండే ఒక ఆరు నెలలు సంవత్సరం ముందు, సార్ మిమ్మల్ని టీవీలో చూస్తాము, ఎవరు గెలవచ్చు అన్నాడు. గ్రామీణ రైతు పోతూ అతను తెలుగుదేశంకి అనుకూలంగా ఉన్నాడు.
అదే అదే.
నేను కొంత వైసీపీ అనే ముద్ర ఒకటి ఉంది కాబట్టి ఎవరు గెలిచే అవకాశం ఉంది అంటారు. మీరు బాగా మాట్లాడతారు అది నేను తర్వాత వరకు నువ్వు ఊరు కోటేసి అంటే అది చెప్పలేను సార్ అంటాడు. అంటే నా నుంచి సమాచారం కోరుకుంటున్నాడు కానీ అతను చెప్పట్లేదు.
అదే.
సరే ఇరవై నాలుగు ఇరవై పంతొమ్మిదిలో ఊరికి వేసినావు అన్న, తెలుగుదేశంకి వేసినాను సార్ అన్నాడు. ఇంక మళ్ళీ ఇరవై నాలుగు కూడా అతనికి వేసాను అనుకోవాలి. అట్లా అంచనా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
అంటే అంచనా కట్టడం అనేది సాధ్యం కాబట్టి ప్రజలు కూడా గుమ్మనంగా ఉంటున్నారు. ఇది ప్రధానంగా నాకు బలహీనత కనిపిస్తుంది. బట్ కేకే సర్వేకి ఎందుకు ప్రయారిటీ వచ్చిందంటే వన్ సిక్స్టీ అనేది అర్బనార్మల్ సంఖ్య వచ్చింది వాళ్ళకి, బట్ అబ్నార్ సంఖ్య, ఎవడు నమ్మని సంఖ్య
ఆయనకు సన్మానాలు చేసినారు అందుకే కూట కూటమి నేతలు.
అనివార్యం. ఎందుకంటే వన్ సిక్స్టీ ప్లస్ అనేది ఎవరు చెప్పలేదు, తెలుగుదేశం కూడా అనుకోలేదు అనిపించింది.
అవును, అది అతిశయోక్తిగా కూడా అనిపించింది.
అదే ఫలితం అట్టే వచ్చేసరికి ఇది కరెక్ట్గా చేశాడేమో అనే పరిస్థితి వచ్చేసింది. అందువల్ల సర్వే సంస్థ ఆ రోజు అంచనా వేయడం ఒకటి. నేను ఆ రోజు కూడా అతను జనరల్ అంచనాతో వేసినాడు తప్ప పర్ఫెక్ట్ అంచనాలు కూడా కావు. ఎందుకంటే ఒక సందర్భంలో వాళ్ళ చోత గెలుస్తారు లేరా అంటాం, పొరపాటున గెలిచినాడు అనుకో, నేను ఆ తిరిగి నాది రివర్స్ అయ్యేంత వరకు అదే పని చేస్తూ ఉంటుంది.
నేను చెప్పినా కదా.
కాబట్టి అట్లా కేకే సర్వే నూట అరవై ప్లస్ అన్నాడంటే ఆయన ఏదో అంచనా వేసి పర్ఫెక్ట్ ఫిగర్తో వచ్చినాడని నేనైతే అనుకోను. జనరల్ అసెస్మెంట్ వచ్చేసి వేసేసినాడేమో అని అనిపిస్తుంది. అది సక్సెస్ కావడం అనేది అతని అదృష్టం. ఈ అదృష్టం ఏమవుతుంది కొన్ని సందర్భాల్లో దురదృష్టంగా మారుతుంది. ఇప్పుడు Haryana పైన అదే మాట్లాడేశాడు, అప్పుడు నూట అరవై నాలుగు చెప్పింది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏదో ఒక అంచనా వచ్చి చెప్పేద్దాం అని చెప్పేశాడు. ఇప్పుడు ఫలితం ఎవరు గెలుస్తారో Haryana తెలియదు, కానీ బీజేపీ ఆయన చెప్పినట్టయితే ఓడిపోవట్లేదు, బీజేపీ గెలుస్తుందని ఇప్పుడున్న అంచనా.
అదే ఇప్పుడు ట్రెండ్స్ బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి
సరే మార్నింగు కాంగ్రెస్ మార్నింగ్ ఉండింది, మళ్ళీ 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 మారచ్చేమో మనం చెప్పలేము, కానీ వారు చెప్పినట్టుగా ఘోర పరాజయం అయితే కాదు, అది క్లియర్గా అర్థమవుతుంది.
అంతే.
కాబట్టి సర్వే సంస్థలు అంచనాలు అనేది రాబోయే కాలంలో పెద్ద క్రెడిబిలిటీ ఉండకుండా పోయే పరిస్థితి ఒక్కొక్కరు కోల్పోతున్నారు. ఇంక జనరల్గా ప్రభుత్వం అనుసరించిన విధానాలతో ఒక ఇట్లా ఉండొచ్చు అని అంచనాలు ఇంక రేపు సక్సెస్ అవుతాయి. ఇప్పుడు జనరల్గా ఈ ఇన్ని పథకాలు ఇది పెట్టారు, దీనివల్ల ప్లస్ ఇది మైనస్ ఇది, ఇన్ని రివర్స్ జీవోలు ఇచ్చినారు, దీని ఫలితం ఇట్లా ఉండొచ్చు అని ఒక జనరల్ అంచనా వేస్తాం కదా మనం సర్వేలు చేయకుండా, ఆ అంచనాలు ఇంక నెక్స్ట్ సక్సెస్ అవుతాయి.
అవును అవును
ఎందుకంటే అది ప్రజలు అడగాల్సిన అవసరం లేదు కదా, ప్రజలు ఇట్లా అనుకుంటారని అనుకోవడమే సక్సెస్ అయ్యే పరిస్థితి.
అదే.
అందువల్ల అంచనాలకి వీళ్ళకి విచ్చలవిడిగా అంచనాలు వేయడం, ప్రజలు కూడా పల్స్ గమనించడం అనేది చెప్పట్లేదు ప్రజలు. ఈ రెండు మూడు కారణాల రీత్యా కేకే సర్వే కూడా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి.
అంటే మరి ఇప్పుడు రానున్న రోజుల్లో కేకే సర్వే విశ్వసనీయత పోతుంది కదా ఇక్కడ కూడా. అంటే Haryana లో పోయింది కదా, అంటే ఉదాహరణకు ఇంకా ఒక రెండు గంటలు గడిస్తే తప్ప ఏం చెప్పలేము. కానీ మీరు చెప్పినట్టు కేకే గారు చెప్పినంతగా దారుణంగా అయితే ఓ బీజేపీ పడిపోయే పరిస్థితి అయితే కనిపించడంలే.
అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే నిజానికి కేకే సర్వే కానీ కేకేఆర్ సర్వే వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మౌనంగా ఉంటే అతను చెప్పింది వేదంగా ఉంటుంది. ఇరవై తొమ్మిదిలో గెలిపెట్టనా ఉండి ఇది ఏం చెప్తాడు ఆయన. ఇప్పుడు మస్తాన్ చెప్పిన దానికి ఎంత ఆసక్తిగా చూసినారో రేపు ఇరవై తొమ్మిదికి ఇతని పట్ల ఉండేది. ఇప్పుడు Haryana తో పోయింది, సమస్య పోయింది. కాబట్టి వీళ్ళకి ఒక ఛాన్స్ ఉంది. మళ్ళీ మహారాష్ట్ర ఎన్నికలు ఇవన్నీ నాలుగైదు ఉన్నాయి కదా, దీంట్లో ఏదైనా క్లిక్ అయితే మళ్ళీ కొంత విషయం అని ఒకటి నూట అరవై నాలుగు తేవడం ద్వారా అతనికి ఎంత తెలుగు రాష్ట్రాల్లో ఇమేజ్ వచ్చిందో ఆ ఇమేజ్ అయితే ఇరవై తొమ్మిదిలో క్యారీ అయి ఉండేది గమ్మున ఉంటే, చేయకుండా కూడా ఆయన మాటకి ఉండేవాళ్ళు, వినమన్నా ఏమో అబ్బా అని ఉండేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం ఈ Haryana Haryana సర్వేతో మనకు మొన్న జరిగిన ఎన్నికల సర్వేతో మస్తాన్ కొంత ఇబ్బంది పడ్డాడు. అంటే ఆయన ఏం చెప్తే జరుగుతున్న వాతావరణం పోయింది.
లేదు, ఇప్పుడు లేదు అసలు ఆయన ఉనికిలో ఆయన పేరే.
అతను చెప్పాడు అతను చెప్పాడు ఖచ్చితంగా ఉనికి ఉండదు, మళ్ళీ ఒక కరెక్ట్ స్టడీ రాబోయే జాతీయ వ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో నేను నిరూపించుకుంటే తప్ప నాకు క్రెడిబిలిటీ ఉండదు. ఆయన చెప్పింది జరుగుతుందని కాదు, క్రెడిబిలిటీ కూడా ఉండదు అంతవరకు ఆయనే ఒప్పుకున్నాడు, కొంచెం అవగాహన ఉన్నాడు.
అవును.
కే కేకే పరిస్థితి కూడా అంటే గమ్మున ఉంటే బాగుండేది. Haryana ఫలితాలు ఎక్కువ చెప్పడం వల్ల దానికి రివర్స్ ఫలితం రావడం వల్ల ఇరవై తొమ్మిదిలో కేకే చెప్తే జరుగుతుందా అన్న ఒక ఆసక్తి మాత్రం కోల్పోయినాడు.
వీళ్ళు అంటే ఇప్పుడు కేకే సర్వే సంస్థ ఉదాహరణకు రేపు కూటమికి అసలే రావను అని చెప్పినారనుకోండి, Haryana లో అట్లా చెప్పే కదా మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది అని ఇట్లా వాళ్ళు సమర్థించుకోవడానికి అదే.
ఒక ఒక అదృష్టం ఆంధ్రప్రదేశ్లో సర్వే సంస్థల యొక్క న్యూసెన్స్ అనేది తగ్గిపోతుంది. ఒక క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళందరూ ఏదో కారణం పడిపోతున్నారు.
అవును,
కాబట్టి ఇంతకుముందు ఆయన చెప్తే జరిగిపోతుంది, ఈయన జరిపే జరిపినారు కదా, అది లేదు. ఆయన అసలు లేకపోవడం మంచిదైంది.
ఫస్ట్ మనం లగడపాటిని చూసినాం ఇంతకుముందు.
ఎస్, లగడపాటి
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పాపర్ పట్టినాడు.
పవర్ పట్టినాడు, అది స్వార్థంతో చేశాడు అతను.
రెండు వేల
నీకు మస్తానికి మస్తాన్ అంచనాలో ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, అంచనా వేయలేకపోయి ఉండొచ్చు, అతను స్వార్థం లేదు. ఎలక్షన్ అయిన తర్వాత చూడు, లగడపాటి రాజగోపాల్ పూర్తి స్వార్థంతో చేసినాడు. ఎలక్షన్ రేపనంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు.
అవును,
అంటే తనకున్న క్రెడిబిలిటీ, లగడపాటికి అంచనా వేస్తాడు ఒక అంచనా ఉంది కదా, ఆ అంచనా కూటమికి, ఆ రోజు కూటమికి, తెలుగుదేశం వాళ్ళ కూటమికి ఉపయోగపడే విధంగా మా వన్ పర్సెంట్ మారే లాభమని స్వార్థంతో చేసినాడు. అందులో అబాస్పాలు అయిపోయినాడు.
ఈ సర్వే సంస్థల వెల్లడించే ఫలితాలను బట్టి ఈ బెట్టింగ్ రాయల్స్ పెద్ద మొత్తంలో పందాలు కాస్తున్నారు. ఇప్పుడు ఈ వీటి క్రెడిబిలిటీ దెబ్బతినడం వలన కొంచెం బెట్టింగ్లు అనేవి భవిష్యత్తులో తగ్గే అవకాశం ఉందన్న.
అంటే సర్వే సంస్థల ద్వారా వచ్చే హడావుడి, గందరగోళం, వాళ్ళ ద్వారా ఏదో జరిగిపోతున్న భ్రమల నుంచి మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఫ్రీ అవ్వచ్చు. అంటే మనకున్న క్రెడిబిలిటీ మస్తాన్ గారికి అది పోయింది పాపము. నెక్స్ట్ ఎన్నికల్లో ఆయన నిరూపించుకునేంత వరకు అది అట్లే ఉంది. అంటే మస్తాన్ ఏం చెప్తే అది జరుగుతుంది అనే దగ్గర నుంచి పోయింది.
లేదు.
ఇప్పుడు కేకే చెప్పినాడు కూడా అది నడుస్తుంది, ఇది Haryana తో అది పోయింది. ఆ రకంగా కీలకమైన పర్సనాలిటీస్ సంస్థలకు ఉన్న క్రెడిబిలిటీ పోవడం అనేది ఒక రకంగా మంచిదే, ఎందుకంటే ప్రజలు ఫ్రీగా ఉంటారు, టెన్షన్స్ లేకుండా ఉంటారు.
అదే అదే ఊరికి టెన్షన్స్ పడకుండా కేకే సర్వే ఫలితాలు Haryana విషయంలో ఎట్లా తప్పు అవుతున్నాయో, ఎన్ వాటి వల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు అంటే లాభ నష్టాల గురించి పురుషోత్తం రెడ్డి గారు చక్కగా వివరించారు.
అవును.
Thank you.